గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత శ్రీకృష్ణదేవరాయ ఛానల్ వారికి భక్తి ఛానల్ వారికి మరియు ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు ఓం శ్రీ గురుభ్యో నమ ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమ దేవతాభ్యో నమ కేఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమ కేఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమ శ్రీరామస్వామి దేవతాభ్యో నమ సోమశేఖర దేవతాభ్యో దేవతాభ్యోన మాతృభ్యమ పితృభ్యమ సర్వే భనమ ఇవాళ పన్నెండు రాసుల్లో రేపు పదిహేడో తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశం సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే పన్నెండు రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం మొట్టమొదటిగా మేషరాశి ఈ మేషరాశి వారికి గురువు నవమ వ్యయాధిపతి ఆయన నాలుగింట స్థితి అంటే రాశి వారికి నాలుగులో గురువు వస్తాడు ఇక్కడ చాలామంది అవగాహన లేక అనేక రకాలైనటువంటి ఫలితాలు చెప్తూ ఉంటారు మీరు దయచేసి ఈ ఫలితాలు విన్న తర్వాత మీ యొక్క అభిప్రాయాలను తెలియజేయవలసిందిగా ప్రార్థన గురువు నాలుగింట ఉన్నప్పుడు నాలుగు సుఖస్థానం అంటే కంఫర్ట్స్ వీటికి వీటినన్నిటినీ ఈయన ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఏర్పాటు చేస్తారు అంటే నాలుగు చర స్థిర రాసులను కూడా చెప్తుంది చదువు కూడా చెప్తుంది తొమ్మిది పన్నెండు జ్వర తోటి నాలుగు తొమ్మిది పన్నెండు కాబట్టి కొంతమందికి అంటే విద్యార్థులకి ఫారిన్ వెళ్ళేటువంటి అవకాశం వీసా చదువుకు సంబంధించి వచ్చి వారు విదేశీ వెళ్ళేటువంటి అవకాశం ఈ మేషరాశి వాళ్ళు కొంతమందికి ఉంటుంది కొంతమంది ఏమో చరస్థిర ఆస్తులు కొనుక్కునే అవకాశం ఉంటుంది అలాగే చదువు మంచి చదువు అకౌంటెన్సీలో మంచి ప్రావీణ్యత వస్తుంది అలాగే లా చదివే వాళ్ళకు కూడా మంచి ఎదుగురంటే గురువు స్థితిలో ఉంటాడు కర్కాటక రాశిలో అందుకని ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి అవకాశం ఉంటుంది అంటే ఇక్కడ ఈ జ్యోతిష్యం అనేటువంటిది కేవలం సూచన శాస్త్రం మాత్రమే శాసన శాస్త్రం కాదు ఇది మేము సూచిస్తున్నాము అంటే ఈ సమయం మీకు మంచిది కాబట్టి ఈ సమయాన్ని మీరు మీకు కావలసిన విధంగా సద్వినియోగం చేసుకోవాలి ఎలాగా అంటే గురువు కారకుడు అలాగే ఈగోసికి కూడా కారకుడు ఇగో అంటే అహం దాని కూడా గురువే కాబట్టి భార్యాభర్తల మధ్య ఇవి ప్రేరేపించేటువంటి అవకాశం కూడా ఉంటుంది అందుచేత డైలీ దక్షిణామూర్తి స్తోత్రం చేయడం వీలైతే గురువుకి శనగలు దానం చేయడం ఇది చెప్పదగినటువంటి పరిష్కారం వీళ్ళకి అయితే ఈ సంవత్సరం మాత్రం వీళ్ళు చక్కటి ఈ ఫలితాలని పొందేటువంటి అవకాశం ఉంటుంది అయితే ఈ ఫారిన్ కంట్రీకి వెళ్ళడానికి వీళ్ళు చదువు రూపేణా ఉంటుంది మేషరాశి వాళ్ళకి అలాగ ఆల్రెడీ పదవిలో ఉన్నటువంటి వాళ్లకు అంటే అక్కడ ఫారిన్ కంట్రీలో ఉండి ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ వచ్చేటువంటి ఛాన్స్ కూడా కనబడుతుంది ఇది మేషరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ప్రత్యేకమైనటువంటి సూచన మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి భావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం అంటే వాళ్ళకి సమయం అలాంటిది ఎప్పుడూ నా మేస్తా అంటే కాదండి మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం నువ్వులు అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం ఖడ్గమాల స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుందనేటువంటి అనేటువంటి భావన నేను తెలియజేస్తాను అలాగే తదుపరి రాసి ధనుర్ రాసి ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి అందరికీ ఉంటుందని చెప్పండి ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థం అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ముందరగానే మనం జాగ్రత్తపడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రగ ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అశ్రమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు అశ్రమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్ట్రమం అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పవచ్చినటువంటి విషయం ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకి కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటామే అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం మామూలు తిరగడం కంటే కూడా కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లో ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాల మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను అష్టమం ఐ మీన్ పన్నెండో భావం వచ్చింది కాబట్టి పన్నెండో భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి కొంతమంది ఏదైనా ఖచ్చితాలు చేసి వాళ్ళు ఇబ్బందులు పడి జైలు బాయ్ అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు వాళ్ళందరికీ బెయిల్ రావడం రిలీజ్ అవ్వడం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి తర్వాత రియల్ స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు ఈ ముఖ్యమైనటువంటి రాసులు మాత్రమే మనం చెప్పడం కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పంజర్ రాసుల వాళ్ళకి కూడా మంచిది అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే మహా అన్నారు